హనుమకొండ జిల్లాలో బీఆర్ఎస్ కాంగ్రెస్ ఎమ్మెల్యేల మధ్య వాగ్వాదం జరిగింది. దేవన్నపేట పంప్ హౌస్ దగ్గర మంత్రులు ఉత్తమ్, పొంగులేటి అంతర్గత ఇరిగేషన్ సమీక్షలో ఎమ్మెల్యేలు బాహాబాహీకి దిగారు. బీఆర్ఎస్ నేత పల్లా రాజేశ్వరరెడ్డి తీరుపై ఎమ్మెల్యేలు నాయిని, నాగరాజు ఆగ్రహం వ్యక్తం చేశారు. వ్యక్తిగత సిబ్బందితో పల్లా వీడియో తీయించడంపై అభ్యంతరం వ్యక్తం చేశారు. దీనికి పల్లా స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చారు. ఎమ్మెల్యేల మధ్య ఘర్షణతో కొద్దిసేపు ఉద్రిక్త వాతావరణం నెలకొంది. అయితే ఎమ్మెల్యేల వాగ్వాదంపై మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, పొంగులేటి శ్రీనివాసరెడ్డి మౌనం వహించారు. హనుమకొండ జిల్లాలో బీఆర్ఎస్ కాంగ్రెస్ ఎమ్మెల్యేల మధ్య వాగ్వాదం జరిగింది. దేవన్నపేట పంప్ హౌస్ దగ్గర మంత్రులు ఉత్తమ్, పొంగులేటి అంతర్గత ఇరిగేషన్ సమీక్షలో ఎమ్మెల్యేలు బాహాబాహీకి దిగారు. బీఆర్ఎస్ నేత పల్లా రాజేశ్వరరెడ్డి తీరుపై ఎమ్మెల్యేలు నాయిని, నాగరాజు ఆగ్రహం వ్యక్తం చేశారు. వ్యక్తిగత సిబ్బందితో పల్లా వీడియో తీయించడంపై అభ్యంతరం వ్యక్తం చేశారు వారు. దీనికి పల్లా స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చారు. ఎమ్మెల్యేల మధ్య ఘర్షణతో కొద్దిసేపు ఉద్రిక్త వాతావరణం నెలకొంది. అయితే ఎమ్మెల్యేల వాగ్వాదంపై మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, పొంగులేటి శ్రీనివాసరెడ్డి మౌనంగా ఉన్నారు. అసలు అక్కడ ఏం జరిగింది అనే విషయాలకు సంబంధించి మనతో మాట్లాడేందుకు ఎమ్మెల్యే పల్లా రాజేశ్వర రెడ్డి గారు మాతో ఉన్నారు. మాట్లాడదాం వారితో. నమస్తే అండి.
నమస్తే మేడం.
వీడియో తీయించారు అనే దానికి సంబంధించి అక్కడ గొడవ జరిగింది అని తెలుస్తోంది. అంటే ఎగ్జాక్ట్గా ఏం జరిగింది, ఎందుకు గొడవ జరిగింది అంటారు?
దేవాదుల మూడో ఫేజు పనులు ఎలా జరుగుతున్నాయో పరిశీలించడానికి మంత్రులు ఇద్దరు వచ్చారు. పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు మరియు ఇరిగేషన్ మినిస్టర్ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు. సో వారికి నన్ను కూడా ఆహ్వానించారు. నేను అక్కడ దేవన్నపేట దగ్గరికి వెళ్ళి కింద పరిశీలించిన తర్వాత పైన దీనికి సంబంధించిన మీటింగ్ ఏదైతే రివ్యూ మీటింగ్ జరుగుతుందో ఆ రివ్యూ మీటింగ్కి వెళ్ళిన తర్వాత ముందు స్టేషన్ ఘన్పూర్ ఎమ్మెల్యే వారి యొక్క విషయాలు చెప్పుకున్నారు, పాలకుర్తి ఎమ్మెల్యే కూడా చెప్పుకున్నారు. ఆ సందర్భంగా మిగతా గవర్నమెంట్ కి సంబంధించిన చాలా మంది ప్రెస్ కూడా ఉన్నారు, వాళ్ళు తీసుకుంటున్నారు వీడియో. నేను మాట్లాడుతున్నప్పుడు నేను వీడియో తీసుకుని నా యొక్క సంబంధించిన పిఏ నేను మాట్లాడుతున్న సందర్భంగా వీడియో తీస్తుంటే దాన్ని కడియం శ్రీహరి అభ్యంతరం పెట్టి ఆ తర్వాత రాజేందర్ రెడ్డి నాగరాజులను వాళ్ళని ఉసిగొల్పితే వాళ్ళని వీడియో తీస్తున్న అతన్ని బయటికి పంపించారు.
నేను వెంటనే మంత్రి గారితో అడిగాం, సార్ ఇది ఇన్ కెమెరా మీటింగ్ కాదు, రివ్యూ మీటింగు. జనగామకు సంబంధించిన దేవాదుల సాగునీటి విషయంలో మీకు నేను విన్నవించుకుంటున్నా, ఇందులో గొడవ చేసేది లేదు, ఎవరిని అభ్యంతరం పెట్టేది లేదు. దాన్ని నేను మరలా నా నియోజకవర్గంలో ప్రజలకు కూడా నేను చెప్పుకోవాలి కదా, కాబట్టి ఇందులో తప్పే ఉన్నది మీకు ఏమన్నా అంటే లేదు, ఏం తప్పలేదు, తప్పనిసరిగా అని పోలీసులకు మంత్రి గారే పోలీసులకు చెప్పి మా పిఎన్ మళ్ళా లోపలికి రప్పిస్తే ఆయన మళ్ళా వీడియో తీయడం జరిగింది. అంతే తప్ప అందులో వాళ్ళు కావాలని చాలా అసహనంగా మనకేదో పేరు వస్తుంది అని చెప్పేసి వాళ్ళకేదో పేరు తగ్గుతుంది అనే ఉద్దేశంతో ఇవాళ చాలా కొద్దిగా అసహనంగా నా నియోజకవర్గంలో నాకు సంబంధించిన విషయాలలో వాళ్ళు ఇన్వాల్వ్ కావాలని చూశారు.
Okay.
వాళ్ళకి తర్వాత కూడా నేను క్లియర్ గా చెప్పిన, మీ దాంట్లో ఏలు మేము పెట్టాం, మా దాంట్లో ఏలు పెడితే ఊరుకోం. కాబట్టి మీరు మీ యొక్క సంగతి ఏమన్నా ఉన్నట్లయితే అసలు హన్మకొండ నియోజకవర్గానికి ఈ దేవాదుల పంప్ హౌస్ సంబంధించి ఏమి లేదు. సరే మీరు వస్తే కూర్చుంటే కూర్చోండి, అంతేకాని మీరు మిగతా వాళ్ళని మాట్లాడొద్దని చెప్పడానికి మీరు మంత్రి కాదు, మీ యొక్క ఆహ్వానం మేరకు నేను రాలేదు, కాబట్టి నన్ను ఎందుకు అభ్యంతరం పెడుతుందని చెప్పేసి నేను గట్టిగా వాదించాను. ఆ మంత్రులు కూడా ఖచ్చితంగా వారు కూడా నేను వారి రిప్రజెంటేషన్ ఇచ్చాను. ముందు రాగానే వారికి గౌరవించుకున్నాం, శాల్వా కప్పి పరిశీలించినాం వారితో పాటు. ఆ తర్వాత ధర్మసాగర్కి వెళ్ళినప్పుడు కూడా వారితో కలిసి వెళ్ళడం జరిగింది. కాబట్టి మధ్యలో ఇదేదో చిన్న ప్రయత్నాలు మమ్మల్ని ఏదో బయట అంటే మేము మాట్లాడింది కూడా బయటకు పోవద్దంటే వాళ్ళు ఏముందనిలా మేము చెప్పింది ఏంటి, మాకు సంబంధించిన దేవాదుల కంప్లీట్ కాని పనులు ఉన్నట్లయితే దయచేసి చేయండి, భూసేకరణ కొద్దిగంత ఉన్నది చేయండి, తపాస్పల్లికి మల్లన్న సాగర్ దగ్గర నుంచి 25% పనులైనాయి, దయచేసి అది కూడా చెయ్యండి. అదేవిధంగా తరిగొప్పుల లిఫ్ట్ ఏదైతుందో అది కూడా పనులు జరుగుతున్నాయి సార్, కొద్దిగా మీరు పరిశీలించండి. మెయింటెనెన్స్ పనులని గ్రీన్ ఛానల్లో ఆ నిధుల్ని మేము పెట్టినట్లయితే బాగుంటది. గతంలో 34 రోజులు బంద్ అయింది మీ దృష్టిలో ఉంది అంటే మంత్రులు చాలా పాజిటివ్ గా తీసుకున్నారు, దాన్ని తగు రీతిలో పరిశీలించి సీజన్ లోనే పనిచేస్తామని చెప్పారు. కానీ మధ్యలో వీళ్ళు వాళ్ళకేదో ఇబ్బంది అని చెప్పేసి వాళ్ళు చెప్పేది చెప్పుకోవాలి, మాకేం అభ్యంతరం లేదు.
Okay.
మాకున్న అభ్యంతరం 2 సంవత్సరాలు 1.5 ఇయర్ అయింది కాబట్టి దేవాదుల పనులు పూర్తయితే మొత్తం కూడా దరిదాపుగా 6 లక్షల నీళ్లు వస్తాయనే ఉద్దేశంతో వారికి విన్నవించుకోవడం చాలా మంచిగా వాళ్ళు రిసీవ్ చేసుకున్నారు, మంచిగా మేము ఇవ్వడం జరిగింది. మధ్యలో వాళ్ళకు అది అసలు నేను మంచిగా మాట్లాడుతుంటే చెప్తుంటే వీళ్ళకేదో చాలా ఇబ్బందిగా జరిగింది. ఏది ఇబ్బందులు ఉన్నా ఖచ్చితంగా ప్రజల తరఫున ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీగా ఎన్నికైన నేను నిత్యం కొట్లాడుతూనే ఉంటాం. వీళ్ళందరి యొక్క ఏ అభ్యంతరాలను కూడా నేను పట్టించుకోకుండా నా పని నేను చేసుకొని పోయినా.
Okay sir. Okay, thank you for coming, clarity ఇచ్చినందుకు కూడా thank you.